Hi friends, good morning friends అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మదనపల్లి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు ఫ్రెండ్స్. అలాగే తారీఖు వచ్చేసరికి 28వ తారీఖు 12వ నెల 2025 ఆదివారం. ఈ మదనపల్లి స్టాక్ వచ్చేసరికి అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. నిన్న టాప్ రేట్ వచ్చేసి 950, 1020 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. మరి ఈ రోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో చేయండి. మిగతా మార్కెట్ ధరల గురించి, అన్ని మార్కెట్ల ధరల గురించి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుంది. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ కూడా క్లిక్ చేయండి, మీకు మన వీడియో అయితే హైక్ అయితే వెళ్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే.